హాయ్ అండి, welcome to Chanti special. నేను మీ లక్ష్మిని. ఈ రోజు వీడియో వచ్చేసి sai baba మందిరం అండి. ఇక్కడ baba గారి స్తూపం కూడా ఉంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. మీకు అందరికీ కూడా చూపిద్దామని ఈ వీడియో తీశాను. ఇంతకీ baba గారి టెంపుల్ ఎక్కడుందంటే జంగారెడ్డిగూడెంలోని మధ్యాంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చామండి మేము. అక్కడ వాళ్ళందరూ కూడా చెప్పారు, ఇక్కడ దగ్గరలోనే baba గారి స్తూపం ఉందండి, టెంపుల్ కూడా చాలా బాగుంటది, వెళ్ళమంటే మేము అప్పుడు అడ్రస్ కనుక్కొని ఇక్కడికి వచ్చామండి. జంగారెడ్డిగూడెంలోని మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి ఇంకొంచెం ముందుకు వచ్చామనుకోండి, అక్కడ ఒక బోర్డు ఉంటుంది baba గారి టెంపుల్ అని. మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఒక రోడ్డు ఉంటుందండి. ఆ లోపలికల్లా వచ్చేస్తే ఇక్కడ baba గారి టెంపుల్ ఉంటుంది. ఒకవేళ మీకు ఎవరికి తెలియకపోతే మధ్యాంజనేయ స్వామి టెంపుల్కి ఆ దారిలో వచ్చినప్పుడు ఇక్కడ baba గారి స్తూపం ఎక్కడుందండి అని అడిగితే ఎవరైనా చెప్తారండి. మేమైతే అలాగే అడిగి వచ్చాము. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. baba గారిని మీరు కూడా దర్శించుకోండి. ఈ టెంపుల్ ఇంత లోపలికల్లా ఉంది కదా, ఎవరైనా అసలు భక్తులు వస్తారా అని అనిపించిందండి. కానీ గురువారం రోజున మట్టుకి చాలా మంది వస్తారంట. మేమైతే ఉట్టి రోజుల్లో వచ్చామండి. అది కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఎవరు లేరు. ఇక ఈ టెంపుల్ కట్టి 20 సంవత్సరాలు అయ్యిందంటండి. నాకైతే అసలు అలాగ అనిపించలేదు, కొత్తగా కట్టారేమో అన్నట్టుగా అనిపించింది. అంత బాగుంది గుడి. ఈ గుడి చాలా బాగుందని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ప్రతి చోట కూడాను baba గారి విగ్రహాలు ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించింది మెయిన్ విగ్రహం అండి baba గారిది. ఇవి కొంచెం స్టెప్స్ ఎక్కాక పైన ఒక పెద్ద హాల్లోనే ఆ baba గారి విగ్రహం ఉంటుంది. ఇక ఆ మందిరానికి కిందన అండర్ గ్రౌండ్లోని ఇంకొక baba గారు ఉన్నారండి. అసలు నాకు తెలియలేదు ఇక లోపల కూడా ఉంటారని. అక్కడ వాచ్మెన్ చెప్పారండి, లోపల కూడా baba గారి విగ్రహం ఇంకోటి ఉందండి అనేసి. ఇదిగోండి, ఇలా లోపలికి రాగానే ఇక్కడ ఒక baba గారి విగ్రహం ఉంది. ఇక్కడ ఏంటంటే స్పెషల్, baba గారితో పాటు baba గారి సమాధి కూడా ఇక్కడ మనం చూడొచ్చండి. ఇక ఇక్కడ ప్రతి గురువారం కూడాను baba గారి పల్లకి సేవ ఉంటదంటండి. ఆ పల్లకి సేవకి చాలా మంది భక్తులు పాల్గొంటారంట. ఇక ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతుందంటండి. ఆ అన్నదానం అనేది మధ్యాహ్నం కాకుండా ఈవినింగ్ పూట జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పనులకి వెళ్ళిపోతారు కాబట్టి అందుకని ఈవినింగ్ పూట అన్నదానం జరుగుతుందండి. ఆ అన్నదానానికి 600-700 మంది వస్తారంటండి. మీరు ఎప్పుడైనా సరే ఈ గుడికి రావాలి అని అనుకుంటే గనక గురువారం రోజున ఈవినింగ్ రండి. ఎందుకంటే ఆ రోజు సాయంకాలం baba హారతి చూడొచ్చు, పల్లకీ సేవ ఉంటది, అలాగే భోజనాలు కూడా ఉంటాయి. ప్రతి గురువారం కూడాను అంగరంగ వైభవంగా జరుగుతుందంటండి ఈవినింగ్ పూట baba గారి సేవ. ఇక ఇదేనండి baba గారి స్తూపం. 100 అడుగుల ఎత్తైన sai baba మహాస్తూపం అండి ఇది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున వార్షికోత్సవం జరుగుతుందంటండి. అప్పుడు ఈ స్తూపం ఓపెన్ చేస్తారు. అప్పుడు భక్తులందరూ కూడాను రాసిన సాయి కోటి బుక్స్ ని 5 కోట్ల పుస్తకాలని ఇందులో వేస్తారంటండి. ఇక ఆ రోజైతే 10,000 నుంచి 15,000 మంది భక్తులు వస్తారంటండి ఇక్కడ baba గారిని మరియు ఈ స్తూపాన్ని దర్శించుకోవడానికి. అప్పుడు ఇక్కడ వారే కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా చాలా మంది భక్తులు వస్తారంటండి. వార్షికోత్సవం రోజున భక్తులతోని ఈ ప్రాంతం అంతా కూడా నిండిపోతుందంటండి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందంట.
ఇక ఈ స్తూపం చుట్టూరా 5 ప్రదక్షిణాలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి 5 నిమిషాలు ధ్యానం చేస్తే స్తూప దర్శనం చేసుకున్నట్టు లెక్కంటండి. అంతేకాకుండా మనం కోరిన కోరికలు కూడా తప్పక నెరవేరుతాయని చెప్తారు. ఇక ఇక్కడ ఈ స్తూపం పక్కనే ఈ లోపల ఇంకొక బాబాగారి విగ్రహం ఉంటదండి. ఇక ఈ లోపల బాబాగారు ఉన్నప్పుడు జరిగినటువంటి సన్నివేశాల చిత్రపటాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. వీటితో పాటు బాబాగారి విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ దర్శించుకుంటాము. ఈ గుడి మొత్తం కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించారు ఈ టెంపుల్ ని. చుట్టూరా కూడా పొలాలు ఉన్నాయండి. చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడికి రాగానే మనసుకి హాయిగా అనిపించిందండి నాకైతే. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చాలా మందికి రీచ్ అవుతాయి. Thanks for watching.